మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని చౌదరిగూడలో వెంకట సాయినగర్ వెంచర్ను రెండు వేల పదమూడవ సంవత్సరంలో పదకొండు పాయింట్ ముప్పై రెండు ఎకరాల విస్తీర్ణంలో చేశారని, ఇందులో ప్రజా ప్రయోజనాల కోసం కేటాయించాల్సిన స్థలాన్ని అధికారులు స్వాధీనం చేసుకోవాలని గ్రామస్తులు పి రాజనరేందర్ రెడ్డి, సురేందర్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి కోరారు. ఈ మేరకు బుధవారం ఘట్కేసర్ మండల తహసీల్దార్కు వీరు వినతి పత్రం అందజేశారు. అనంతరం చౌదరిగూడలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. వెంచర్ కోసం కేటాయించిన పదకొండు పాయింట్ ముప్పై రెండు ఎకరాల్లో ప్లాట్లు, రోడ్లు, పార్కు విస్తీర్ణం పోగా ఇంకో పదహారు గుంటల భూమి మిగిలిందన్నారు. దీని విలువ సుమారు ఏడు కోట్లు ఉంటుందని అన్నారు. ప్రజా ప్రయోజనాల కోసం కేటాయించాల్సిన పదహారు గుంటల మిగులు భూమిని కొందరు వ్యక్తులు సర్వే నెంబర్ ఎనిమిది వందల యాభై ఒకటి బై ఈ కింద డిజిటల్ పాస్ పుస్తకాల నాలా ఆర్డర్ పొందారన్నారు. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు రికార్డులను పరిశీలించి మోసపూరితంగా పొందిన పాస్ పుస్తకాలు, నాలా ఆర్డర్ను రద్దు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇరవై ఎనిమిది తారీఖు నాడు శివరాం రెడ్డి మరి బోరెడ్డి సువర్ణ మా మీద ఒక నిరాధారమైన కంప్లైంట్, మేము హెచ్ఎండిఏ లేఅవుట్ కబ్జా చేసినామని మా మీద కంప్లైంట్ ఇచ్చి ప్రెస్ మీట్ కూడా పెట్టిండ్రు. దానికి మేము హెచ్ఎండిఏకు ఎగ్జిస్టింగ్ రోడ్ ఏదైతే రజనీకాంత్ రెడ్డి రాజారెడ్డి గారి దగ్గర నుంచి పర్చేజ్ చేసి హెచ్ఎండిఏ లేఅవుట్ తీసుకున్నాడు, దానికి పక్కకున్నది సౌత్ సైడ్లో మాకుంటుంది. గతంలో అది బండ్లబాట పన్నెండు ఫీట్లు ఉండే. ఆయన మోసపూరితంగా మా నుంచి ఎలాంటి డిక్లరేషన్ తీసుకోకుండా ముప్పై ఫీట్లు ఎగ్జిస్టింగ్ అని చూపించిండు. వాస్తవానికి అది పన్నెండు ఫీట్ల బండ్లబాట పక్కా పట్టాదారులకు ఉండే, దాన్ని పదిహేను ఫీట్లకు ఇచ్చి మేము తీసుకున్నాము. దాని మీద మేము రెండు వేల ఇరవైలోనే ఆ లేఅవుట్ మీద ఒక కంప్లైంట్ కూడా ఇచ్చినాం. ఆ లేఅవుట్ ఏదైతున్నదో దాన్ని క్యాన్సిల్ చేయమని, పన్నెండు ఫీట్లు మాడిఫై అయ్యేదాకా పంచాయతీ నుండి ఎలాంటి గృహ నిర్మాణ అనుమతులు ఇవ్వకూడదని హెచ్ఎండిఏకు, కలెక్టర్కు, స్థానిక పంచాయతీ కార్యదర్శికి రాతపూర్వకంగా రెండు వేల ఇరవైలోనే మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఇదేం తెలియకుండా మా మీద ప్రెస్ మీట్లు పెట్టి అభాండాలు వేయడము ఇబ్బందికరమైన విషయం.
ఇప్పుడు అది ముప్పై హెచ్ఎండి కాకముందుకు మీరు కంప్లీట్ ఇచ్చడం జరిగింది.
కంప్లైంట్ ఇచ్చినాం. హెచ్ఎండిఏ లేఅవుట్ కాకముందు హెచ్ఎండిఏ లేఅవుట్ రిలీజ్ చేసినాక ఎగ్జిస్టింగ్ లేఅవుట్ అని చూపెట్టినప్పుడు మేము కంప్లైంట్ ఇచ్చినాం. అది ఎగ్జిస్టింగ్ లేఅవుట్ ముప్పై ఫీట్లు కాదు, పన్నెండు ఫీట్ల బండ్లబాట అని కూడా మేము రాతపూర్వకంగా టూ థౌజండ్ ట్వంటీలో ఇచ్చినాం మేము అందరం. ఇందులో ఏదైతే శివరాం రెడ్డికి సువర్ణకు ఆమెకు ఒక మూడు గుంటలని, ఈయనకు పదహారు గుంటలని, అసలు శివరాం రెడ్డికి అక్కడ ఎక్కడ గుంట భూమి లేదు. రెండు వేల పదమూడులోనే పులికంటి ఫ్యామిలీస్ ఎంతమందికి వాళ్ళకు ఉన్నది తొమ్మిది ఎకరాల పదమూడు గుంటలు, జీపీఏ మూడు వేల three thousand five ninety five two thousand థర్టీన్లోనే శివరాం రెడ్డి కూడా జీపీఏ ఇవ్వడం జరిగింది. ఈ జీపీఏ ప్రకారం పులికంటి ఫ్యామిలీ తొమ్మిది ఎకరాల పదమూడు గుంటలు, పాలడుగు భీమిరెడ్డి చంద్రకాంత్ రెడ్డి వాళ్ళు ఒక పావుదొక రెండు ఎకరాలు, ఇంచుమించు రెండు ఎకరాలు, మొత్తం కలిసి పదకొండు ఎకరాల పదమూడు గుంటలు రెండు వేల పదమూడులోనే లేఅవుట్ చేసి సంవత్సరం లోపట్నే సుమారుగా రెండు వందల యాభై నుంచి రెండు వందల డెబ్బై ప్లాట్లు అమ్మడం జరిగింది.
ఇది ఇదే హెచ్ఎండిలో
ఇదే వీళ్ళు గ్రామ పంచాయతీ లేఅవుట్ తీసుకోండి, survey number seven forty eight forty nine fifty fifty వన్లో
అది సపరేట్ సపరేట్ లేఅవుట్ అది.
వెంకట సాయి నగర్ పేరు మీద లేఅవుట్ చేసి గ్రామ పంచాయతీ లేఅవుట్లో వీళ్ళే పట్టాదారులు అందరూ కలిసి వాళ్ళ ఫ్యామిలీలనే ఒక ముగ్గురికి లేఅవుట్ జీపీఏ ఇచ్చి జీపీఏ ద్వారా లేఅవుట్ చేసి అమ్మడం జరిగింది.
ఉమ్.
జీపీఏ ఇచ్చిన రెండు వేల పదమూడులో జీపీఏ ఇస్తే సంవత్సరం లోపట్లే అన్ని ప్లాట్లు అమ్మేసి గృహాలు కూడా పంచాయతీ నుంచి పర్మిషన్లు తీసుకొని కూడా కట్టడం జరిగింది. శివరాం రెడ్డికి ఏదైతే పదహారు గుంటలని చెప్తున్నాడో మళ్ళీ పాస్బుక్లు తీసుకొని ఇతరులకు అమాయకులకు అమ్మే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ పాస్బుక్లు రద్దు చేయమని ఎంఆర్ఆర్కి దరఖాస్తు పెట్టినాం. ఈరోజు నాలా ప్రొసీడింగ్ కూడా ఇష్యూ చేసిండ్రు. అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి క్యాన్సిల్ చేయమని ఎంఆర్ఆర్కి దరఖాస్తు పెట్టినాం. ఇంకొకటి, ఈ లేఅవుట్ వెంకట సాయి నగర్లో యాభై నాలుగు వేల గజాలు, పదకొండు ఎకరాలకు యాభై నాలుగు వేల గజాలు అంటే టెన్ పర్సెంట్ నామ్స్ ప్రకారం గ్రామ పంచాయతీ టెన్ పర్సెంట్ ఏదైతే ప్రజా ప్రయోజనాల కోసం వదలాలి. కానీ point two percent two percent కూడా వాళ్ళు వదలలేదు. ఓన్లీ పన్నెండు వందల నలభై గజాలు వదిలిండ్రు. ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఖాళీ జాగా ఉన్నదో పద్దెనిమిది నుంచి పంతొమ్మిది గుంటలు, ఇది ప్రజా ప్రయోజనాల కోసమే వెంకటసాయి నగర్కి సంబంధించిన కాలనీకి సంబంధించిన ఓపెన్ ల్యాండ్ అది. శివరాం రెడ్డి అమ్మిన భూమికి మళ్ళీ పాస్బుక్లు తీసుకొని ఇదేది ఏదైతే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది గుంటలు ఉన్న భూమిని కబ్జా చేసి అమాయకులకు అమ్మే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఎంఆర్ఓకు ఈరోజు మేము వ్రాతపూర్వకంగా దరఖాస్తు ఇచ్చినాం. ఆ పాస్బుక్లు రద్దు చేసి ఆ ఓపెన్ ల్యాండ్ ఏదైతున్నదో గవర్నమెంట్ స్వాధీనం చేసుకొని క్రీడలకు కానీ ఆ కాలనీకి సంబంధించిన వెంకటసాయికి సంబంధించిన కాలనీకి ఓపెన్ ల్యాండ్గా చూపించాలని కూడా విజ్ఞప్తి చేసినాం. ఒకవేళ ఎంఆర్ఓ గారు చర్యలు తీసుకోకపోతే కలెక్టర్కు దరఖాస్తు ఇచ్చి హైకోర్టులో రిటేష్ అయినా ఈ పాస్బుక్లను క్యాన్సిల్ చేసి ఏదైతే ల్యాండ్ వెంకటసాయి నగర్కి సంబంధించిన టెన్ పర్సెంట్ ఏదైతే వదలాల్సిన ల్యాండ్ ఏదైతుందో ఆ టెన్ పర్సెంట్ కనీసమైన ఇది ఒక రెండు వేల ఐదు వందల గజాల ల్యాండ్, ఆ ఓపెన్ ల్యాండ్ గవర్నమెంట్ స్వాధీనం చేసుకునే వరకు వదిలే ప్రసక్తి ఉన్నది. ఈ సందర్భంగా పత్రికా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇప్పుడు మీ పైన వచ్చిన ఆరోపణ సార్, అది థర్టీ ఫీట్ రోడ్డు రాత్రి రాత్రి కబ్జా చేయడం జరిగింది అన్నారు కదా sir, అది అవాస్తవమా సార్ అది?
Yes, hundred percent hundred percent అవాస్తవం. ఏదైతే పద్మావతి నగర్ కాలనీ వెస్ట్ ఫేస్లో హెచ్ఎండిఏ లేఅవుట్ ముప్పై ఫీట్లు ఎగ్జిస్టింగ్ అని చూపిస్తున్నాడో అది పన్నెండు ఫీట్ల బాటనే ఉండే మేము ఇంకొక మూడు ఫీట్లు వదిలిపెట్టి పదిహేను ఫీట్లు వదిలిపెట్టినాము. ఆ లేఅవుట్ను రద్దు చేయమని రెండు వేల ఇరవైలోనే మేము కంప్లైంట్ చేయడం జరిగింది. అవాస్తవమైన ఆరోపణలు తప్ప ఇంకా వేరేది ఏం లేదు అందులో. వ్రాతపూర్వకంగానే హెచ్ఎండిఏకు, పంచాయతీ సెక్రటరీకి, కలెక్టర్ గారికి కూడా ఆ లేఅవుట్ ఏదైతే వెస్ట్ సైడ్లో చూపించిన ముప్పై ఫీట్ల ఎగ్జిస్టింగ్ లేఅవుట్ ఉందో అది మాడిఫై అయ్యేదాకా ఎలాంటి గృహ నిర్మాణ అనుమతులు కూడా ఇవ్వద్దని కూడా మేము వృత్తపూర్వక రాతపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చినాం.
ఇప్పుడు మీ మీ డిమాండ్ ఏంటి సార్?
ఏదైతే పదహారు గుంటలు పాస్బుక్లు అమ్మిన భూమికే తీసుకున్నాడో దా పాస్బుక్లన్నీ రద్దు చేసి ప్రభుత్వం ఆ ల్యాండ్ను రెజ్యూమ్ చేసుకొని వెంకటేశ్వర నగర్కు ఓపెన్ ప్లేస్గా చూపించాలి. దానికి ఏదన్నా క్రీడల కోసమో దేనికో యూజ్ చేసేటట్టు ఏర్పాటు చేసే ప్రయత్నం చేయాలని మా డిమాండ్.